Vishnu Gnanam. Vishnu Gnanam.
Hello friends, Welcome to green land. ఇది చూడటానికి ఎంత అందంగా ఉందో, ఇక్కడ ఉండే పిల్లలు కూడా అంతే స్పెషల్. మరి ముఖ్యంగా మన Team Explorers, వీళ్ల గురించి మీకు తెలియాలి. మొదటివాడు ఆర్యన్. ఈ గ్యాంగ్ లీడర్. భయం అంటే అస్సలు తెలియదు. రెండోవాడు బంటి. కాస్త బొద్దుగా ముద్దుగా ఉంటాడు. ఎప్పుడూ ఆకలి అంటుంటాడు, కానీ కండల బలం చాలా ఎక్కువ. మూడోవాడు కార్తీక్. వీడు మామూలోడు కాదు, చిన్న చిన్న వస్తువులతో పెద్ద పెద్ద గ్యాడ్జెట్స్ చేసే సైంటిస్ట్. నాలుగోది సిరి. జంతువులు, పక్షులు ఏం మాట్లాడుకుంటున్నాయో ఈమెకు మాత్రమే అర్థమవుతుంది.
Goodbye, my friend. It's time for you to fly. Enjoy the sunshine.
ఐదోది నిత్య. చాలా తెలివైన అమ్మాయి. కష్టమైన పజిల్స్ని చిటికెలో సాల్వ్ చేస్తుంది. ఇంకా వీళ్ళందరి ప్రాణ స్నేహితుడు మన రాకీ. ఈ కుక్కకి వాసన పసిగట్టడంలో డాక్టరేట్ ఉంది. ఒకరోజు కార్తీక్ తన తాతగారి పాత లైబ్రరీలో ఏదో వెతుకుతుండగా ఒక వింతైన మ్యాప్ దొరికింది.
I don't believe it!
అది మామూలు మ్యాప్ కాదు, wonder Island కి దారి చూపించే మ్యాప్.
It's showing us the way! Where does it lead?
ఆ ఐలాండ్లో ఒక మిస్టీరియస్ ట్రెజరీ బాక్స్ ఉందట. అందులో బంగారం కాదు, ప్రపంచంలో ఎక్కడా లేని మ్యాజిక్ వస్తువులు ఉన్నాయట.